Hi friends, welcome back to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు మనము ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినే అవిసె గింజల లడ్లు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ 1 కటోరీ నిండుగా అవిసె గింజలు తీసుకున్నాను. దాంట్లో కొన్ని మిగిలిపోతే అవి కూడా తీసేసుకున్నాను. ఇక్కడ నేను గుమ్మడి గింజలు తీసుకుంటున్నాను. వీటిని పంప్కిన్ సీడ్స్ అంటారనమాట. ఇక్కడ ఈ కటోరీలో ఈ గుమ్మడి గింజలు వేసిన తర్వాత జస్ట్ 1 కటోరీ అయిపోయింది అనమాట, రెండు కలిపి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తీసుకుని చాలా healthy laddu నేను తయారు చేస్తున్నాను. ఇక్కడ మనము గ్యాస్ ముట్టించుకుందాము. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానంటే అవిసె గింజలు, గోందు, తామర గింజలు, గుమ్మడి గింజలు. తయారు చేయడానికి ఈ 4 పదార్థాలే ఎందుకు వాడాలి, అసలు ఎవరు తినాలి, ఎందుకు తినాలి అనేది మనం ముందు వీడియోలో తెలుసుకుందాం. అవిసె గింజలు వేపేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అవిసె గింజలు వేగేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడుతున్నప్పుడు దింపేసుకోవాలి. గింజలని ఇలా వేపడం వల్ల దీని టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది. నార్మల్గా తినేవాళ్ళు జస్ట్ ఇలా వేపుకొని ఉప్పు వేసుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇవి వేగిపోయినాయి, వీటిని మనం సైడ్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం మళ్ళీ కడాయి పెట్టేసుకొని గుమ్మడి గింజలు కూడా ఇలాగే వేపేసుకుందాం. రోజులలో చాలా మందిలో హార్మోనల్స్ అనేవి అసలు బ్యాలెన్స్గా ఉండట్లేవు అన్నమాట. అందువల్ల చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఎవరికైతే మెన్సెన్స్ స్టార్ట్ అయిపోతాయో, మెన్సెన్స్ స్టార్ట్ అయిన ప్రతి ఒక్కరు ఈ అవిసె గింజల చట్నీ కానీ లడ్డు కానీ కంపల్సరీగా తినాలన్నమాట. అవిసె గింజలు హార్మోనల్స్ బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా మంచిగా పనిచేస్తాయి అన్నమాట. ఇక్కడ మన గుమ్మడి గింజలు కూడా వేగిపోయినాయి. ఇక్కడ నేను తామర గింజలు తీసుకుంటాను. వీటిని మంకనాని కూడా అంటారనమాట. ఇక్కడ నేను తీసుకున్న ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలా పవర్ఫుల్ అనమాట. ఈ లడ్డు వెయిట్ లాస్కి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ నేను కడాయి పెట్టేసుకున్నాను. కొంచెం కడాయిని తూడ్చేసుకుందాం. ఇందులో నెయ్యి వేసేసుకున్నాను. ఈ నెయ్యిలో వేడైన తర్వాత గోందు వేస్తున్నాను అనమాట. ఈ గోందు అనేది పాప్కార్న్ లాగా ఉబ్బిపోతూ ఉంటుంది, వైట్ కలర్లో మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, తింటే మాత్రం ఇంకా బాగుంటుంది అనమాట. గోందుకి పెద్ద టేస్ట్ అనేది ఏముండదు, కానీ వీటి బెనిఫిట్స్ మాత్రం చాలా ఉంటాయి. ఎవరికైతే హార్మోనల్స్ బ్యాలెన్స్గా ఉండకపోవడం వల్ల వెయిట్ అనేది పెరిగిపోతుంది అనమాట. అలా పెరిగిన వెయిట్ కూడా ఈ లడ్డు తింటే తగ్గిపోతుంది. ఎవరికైతే హెయిర్ బాగా లాస్ అవుతుందో, అంటే ఊడిపోతూ ఉంటుందో, వాళ్ళు కూడా ఈ లడ్డు తింటే హెయిర్ గ్రోత్ అనేది చాలా మంచిగా పెరుగుతుంది అనమాట. అయితే ఈ లడ్డు తినడం వల్ల వెయిట్ లాస్ అనేది తగ్గింది. ఎందుకంటే హార్మోనల్స్ వల్ల వెయిట్ పెరిగితే ఖచ్చితంగా తగ్గుతుంది. ఇక్కడ నాకు వెంట్రుకలు కూడా చాలా ఊడిపోతుండే, నా వెంట్రుకలు కూడా చాలా మటుకి కవర్ అయినాయి అన్నమాట ఈ లడ్డు తినడం వల్ల. ఈ లడ్డుని ఎలా తినాలి, ఎప్పుడు తినాలి అనేది కూడా మనం ముందు వీడియోలో తెలుసుకుందాం. నెయ్యిలో ఇలా వేపుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది మంచిగా వేగిపోయిన తర్వాత మీరు చేయితో జస్ట్ ఇట్లా మ్యాష్ చేసి చూడండి, మొత్తం పౌడర్ పౌడర్ అయిపోతుంది అనమాట. వేపుకున్న గోందుని మీరు మిక్సీలో పౌడర్ చేయకుండా డైరెక్ట్గా ఇలాగే లడ్డు చేయడానికి వాడినా ఏం కాదు. తినేటప్పుడు ఇది పండ్లకి అతుకుపోదనమాట, మంచిగా అనిపిస్తుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది ఇలా వేపుకున్న గోందు. నాకు ఒక క్వశ్చన్ అడిగారనమాట ఫ్రెండ్స్, ఇక్కడ మీరు నా ఫేస్బుక్ని కానీ ఫేస్బుక్ పేజ్ని కానీ ఫాలో చేయకపోతే ఫాలో చేసుకోండి. ఆ క్వశ్చన్ ఏమని అడిగారంటే, అవిసె గింజల లడ్లు మగవాళ్ళు తినవచ్చా అని అడిగారనమాట. లడ్లు మగవాళ్ళు కూడా తినవచ్చండి. నేను చేసిన లడ్డు మాత్రము చిన్న పిల్లలు కూడా తినవచ్చు. ఎందుకు అంటే దీంట్లో నేను వాడిన 4 ఇంగ్రీడియంట్స్ చాలా మంచివి అనమాట, ఎవరైనా తినవచ్చు. చేస్తున్న లడ్డు మీరు ఈ లడ్డుని ఓన్లీ చలికాలంలోనే తినాలనేం లేదు, ఎండాకాలంలో కూడా తినవచ్చు అనమాట.
ఈ లడ్డుని ఎండాకాలంలో తింటే బాగా నీళ్ళు తాగాలన్నమాట, అప్పుడు ఏం కాదు.
అన్నిటినీ వేపుకొని తీసుకున్న తర్వాత వీటన్నిటిని పొడి చేసుకుందాం. సో ఇక్కడ నేను అన్నిటినీ పొడి చేసేసుకొని తీసుకున్నాను. ఇక్కడ నెయ్యి కూడా కరిగిపోయింది, ఎందుకంటే కడాయి వేడిగానే ఉండే కాబట్టి నెయ్యి తొందరగానే కరిగిపోయింది. మనము అవిసె గింజల్ని మెజర్మెంట్ చేసుకున్న కటోరీతోటే బెల్లంని కూడా మెజర్మెంట్ చేసుకుని తీసుకుందాం. సో ఇక్కడ నేను ఒక కటోరీ నిండా బెల్లం తీసేసుకొని మెల్లగా నెయ్యిలో వేసేసుకుందాం. ఇక్కడ రెండో కటోరీ బెల్లం మెజర్మెంట్ అనేది నార్మల్గా తీసుకున్నాను అనమాట, మరి ఎక్కువగా కటోరీ పైకి వచ్చేటట్టుగా తీసుకోలేదు. చూడండి ఇలా తీసేసుకోవాలి. మెజర్మెంట్ చేసేటప్పుడు ఒక కటోరీ నిండా అవిసె గింజలు వచ్చినాయి. మళ్ళీ రెండో కటోరీలో కొన్ని అవిసె గింజలు, గుమ్మడి గింజలు రెండు కలిపి 2 కటోరీలు చేసుకున్నాం అనమాట. అదే కొలతలతోటి ఇక్కడ నేను బెల్లంని తీసేసుకున్నాను. కొలతలతోటి తీసుకోవడం వల్ల లడ్డు స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉండదు, ప్లస్ తక్కువగా కూడా ఉండదు, కరెక్ట్గా మీడియంగా ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే బెల్లం ఎక్కువగా వేసుకోండి. నెయ్యి నేను ఒక కటోరీ నిండా తీసుకున్నాను. ఇక్కడ బెల్లంని మనము పాకం పట్టాల్సిన అవసరం లేదు, బెల్లం మొత్తం మంచిగా ఇలా నీట్గా కరిగిపోతే సరిపోతుంది అనమాట. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత పైకి నెయ్యి అనేది ఇలా తేలుతూ ఉంటుంది అనమాట. బెల్లం అనేది మంచిగా కరిగిపోయింది. ఇక్కడ వీటన్నిటిని నేను ఇప్పుడే మిక్స్ చేసుకోవట్లేదు, జస్ట్ ఇలా కలుపుకొని మధ్యలో కొంచెం స్పేస్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ బెల్లంని మనము మధ్యలో వేసేసుకుందాం. ఇక్కడ మీరు ఒకటేసారి కడాయితోటి వేసేసుకోవచ్చు, కానీ నేను ఫస్ట్ నెయ్యి అనేది వేసేసుకుంటాను దీంట్లో, తర్వాత బెల్లం అనేది వేసేసుకుందాం. ఒకసారి మీరు కడాయిని వంపేస్తే వేడి అనేది చేయికి తగులుతుంది, అందుకనేసేసి నేను ఇలా వేసుకుంటున్నాను. మీరు కంఫర్టబుల్గా ఉంటే ఒకటేసారి కడాయిని వంపేసుకోవచ్చు అనమాట. ఎలా తినాలనేది నేను ఇప్పుడు చెప్తాను. బ్రష్ చేసుకున్న తర్వాత మీరు ఈ లడ్డూని తినాలి. లడ్డు తిన్న తర్వాత గోరువెచ్చటి పాలు తాగాలన్నమాట. చిన్నపిల్లలకి లడ్డు ఇచ్చిన తర్వాత కంపల్సరిగా పాలే ఇవ్వండి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. వాళ్ళు కూడా పాలు తాగడానికి ఇష్టపడరనమాట. అలా ఇష్టపడని వాళ్ళు లడ్డు తిన్న తర్వాత కొంచెం సేపు అయినాక గోరువెచ్చటి నీళ్ళు తాగండి.
అవిసె గింజల లడ్డు చేసేటప్పుడు కంపల్సరిగా నెయ్యి అనేది వాడండి. ఇక్కడ నేను వాడిన నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు ప్లస్ తక్కువ కూడా అవ్వదు. నేను దీన్ని మిక్స్ చేస్తుంటే మీకు కనిపిస్తుండొచ్చు నెయ్యి సరిపోలేదేమో, పొడి పొడిగా ఉందేమో అనేసి. కరెక్ట్గా దీన్ని మనము మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యి బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చెంచాతోటే దీన్ని ఇలా మిక్స్ చేసుకోండి, చెయ్యి అనేది అస్సలు పెట్టకండి, వేడిగా ఉంటుంది. బెల్లం అనేది తొందరగా చల్లగా అవ్వదు. సో ఇలా మీరు చెంచాతోటే మిక్స్ చేసుకోండి. తర్వాత చెయ్యితోటి కొంచెము టచ్ చేసి చూడండి, మీరు పట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉన్నప్పుడే లడ్డు అనేది తయారు చేయండి. మొత్తం మిక్స్ అయిపోయింది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని టచ్ చేసి చూద్దాం. చూడండి, ఇప్పుడు పర్వాలేదు, అయినా కొంచెం వేడి అనేది ఎక్కువగానే ఉంది. నేను ఈ లడ్డు చేయడానికి వాడిన 4 ఇంగ్రీడియంట్స్ ఎవరైనా తినవచ్చు అనమాట. మగవాళ్ళైనా తినవచ్చు, పిల్లలు కూడా తినవచ్చు, పెద్దవాళ్ళు కూడా తినవచ్చు అనమాట. పొద్దున బ్రష్ చేసుకున్న వెంటనే మార్నింగ్ టైంలో తినాలి. మార్నింగ్ టైంలో వీలు కాకపోతే మధ్యాహ్నం తినండి, సాయంత్రము 4-5 గంటలప్పుడైనా తినవచ్చు అనమాట. ఎవరికైతే నీరసంగా అనిపిస్తుందో, తొందరగా అలసిపోతారో ఈ లడ్డు తినడం వల్ల యాక్టివ్గా అనిపిస్తుంది.
ఈ లడ్డూని జనవరి నెలలో ప్రతిసారి చేస్తాను నేను, ఎందుకంటే జనవరి నెలలో చలి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ లడ్డు నాకు జస్ట్ ఒక 10-12 రోజులు వస్తాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ చేసేసుకుంటాను. ఈసారి మీతో షేర్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీకు తొందరగా అందుతుంది అనమాట. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.